హాయ్ అండి, welcome back to our channel mesuji vlogs. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే బాగున్నాను, హోప్ మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మన వ్లాగ్ వచ్చి డే ఫైవ్ వ్లాగ్ అండి. అండ్ ఈరోజు మేమైతే వండర్లా ప్రోగ్రామ్కి రెడీ అయిపోయాము. అండ్ నిన్న మొన్న అన్ని వ్లాగ్స్ అయితే పోస్ట్ చేస్తూ ఉన్నాను కదా. రామోజీ ఫిలిం సిటీ అయితే సూపర్బ్, ఆల్రెడీ అందరు చూసుంటారు. మేము అన్ని చూసినవన్నీ మీకు షేర్ చేశాను. రామోజీ ఫిలిం సిటీ ఎలా ఉంది, ఇప్పుడైతే వండర్లా కూడా చూసేద్దామా? మేము చూడడం కాదు, మీకు కూడా చూపించేస్తాను. కాకపోతే enjoyment మిస్ అవుతారు మీరైతే, ఎందుకంటే వాటర్ గేమ్స్ కదండి. వాటర్ గేమ్స్ అంటే మీరు కూడా వెళ్ళి ఎంజాయ్ చేస్తేనే బాగుంటుంది. నేను చెప్పేదానికన్నా కూడా వాటర్ గేమ్స్లో మీరు ఆడితేనే అదొక థ్రిల్లింగ్ అనమాట. సో చెప్పడం వరకు అయితే నా డ్యూటీ, చూడడం వరకు మీ డ్యూటీ. అంటే వెళ్ళని వాళ్ళు ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం ఈ వ్లాగ్ అనమాట. అండ్ వండర్లా అనేది ఇప్పుడు దాకా చూసి ఉండని వాళ్ళకైతే చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది. మాకైతే ఫుల్ థ్రిల్లింగ్ అనమాట. ఎందుకంటే వండర్లా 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 అని ఎప్పటి నుంచో అనుకుంటున్నాము. రైడ్స్ బాగా ఎక్కే వాళ్ళకైతే చాలా ఎంజాయ్ చేస్తారనమాట. నేనైతే ఎక్కుతాను, బట్ మా వాళ్ళు సపోర్ట్ చేస్తారు లేదు చూడాలి. ఇప్పుడైతే వండర్లాకైతే మూవ్ అయిపోయాం అందరం, ఫ్యామిలీ మొత్తం అనమాట, ఫ్యామిలీ ట్రిప్ లాగా. ఇక వండర్లాకైతే వచ్చేసాము. ఇదిగోండి ఎంట్రన్స్ స్టార్టింగ్లో ఉన్నాము. ఇక స్టార్ట్ అయిపోయింది మన వండర్లా. ఇదిగోండి పైన కనబడుతుంది కదా వండర్లా అని. ఇక వండర్లా స్టార్టింగ్ నుంచే డ్రెస్సెస్ అయితే పెట్టారు. అవి కూడా స్విమ్ డ్రెస్సెస్ అండి. అన్ని రకాల డ్రెస్సెస్ అయితే ఉంటాయి. మనకు కావాల్సినవి మనం చూస్ చేసుకొని అక్కడ కొనుక్కొని వెళ్ళడమే. అలాగే పూల్లో దిగే వాళ్ళకి ఏమేమి కావాలో అన్నీ దొరుకుతాయి అన్నమాట. సో ఎవరన్నా ముందు వెళ్ళినప్పుడు ఇక్కడ ఆపుకొని అన్ని కొనుక్కొని బై చేసుకొని వెళ్తారు. లేదు అంటే కనుక లోపల కూడా ప్రొవైడ్ చేస్తారండి కంపల్సరీగా. బట్ రేట్స్ ఇక్కడ ఎలా ఉన్నాయో మాకు తెలియదు, ఎందుకంటే మేమైతే ఇక్కడ కొనలేదు, లోపలికి వెళ్ళాకే కొన్నాము. చాలా మంది ఇక్కడే ఆపేసి అందరు కొనుక్కొనే వెళ్తున్నారు. అక్కడ ఒక ట్రాఫిక్ జామ్ అయిపోయిందండి. అసలు కార్లు అయితే ఎన్నున్నాయో, జనం కూడా అంత ఎక్కువ మంది అనమాట. సో రావడం రావడం మాకైతే భయమేసింది, ఏంటి ఈ జనం ఏంటి అన్నట్టు. అందులో వీకెండ్స్ కదండి, వీకెండ్స్ ఏంటి నార్మల్ డేస్ ఏంటి ఫుల్గా ఉంటున్నారు. ఇప్పుడైతే మేమైతే వచ్చేసాము. ఇంకా పార్క్ చేయాలి, పార్కింగ్ చేసుకొని బయలుదేరడమే. అసలు కాస్ట్ ఎంతెంత ఉన్నాయి, మేమేమేమి ఎక్కాము, ఏమేమి చూసాము, ఎలా ఎంజాయ్ చేసాము అనేది కూడా మీతో ఎవ్రీథింగ్ షేర్ చేస్తాను. ప్రతి పాయింట్ చూసేయండి, స్కిప్ చేయకుండా. ఎందుకంటే రేట్స్ కూడా ఎలా ఉన్నాయి, రీజనబుల్గా ఉన్నాయా లేదా కూడా చెప్పేస్తాను. ఇది మనకి విజయవాడలో అయితే హాయ్లాండ్ టైప్ అనమాట. బట్ వండర్లా అనేది దానికి కొంచెం ఆర్డినరీ ఏం కాదులేండి, ఎక్స్ట్రాడినరీనే, ఎందుకంటే రైడ్స్ ఫుల్ ఉంటాయి. సో కాస్ట్ కూడా దానికి తగ్గట్టే ఉంది. సో ఇప్పుడైతే మేము వచ్చేసాము, లోపలికి వెళ్తున్నాం. చూసారు కదా, జనాలు మామూలుగా లేరు. ఇంతమంది జనంలో ఎప్పుడు వెళ్ళి టికెట్ తీసుకుంటాం, ఎప్పుడు లోపలికి వెళ్తాం అనే ఒక క్వశ్చన్ మార్క్ అయితే ఉండనే ఉందన్నమాట. ఇప్పుడైతే లోపలికి ఎంటర్ అవుతున్నాం. బట్ లోపలికి ఎంటర్ అయ్యే ముందు wonderlaఅనేది మొత్తం ఉంది కదండి ఆ సెట్టింగ్ టైప్లో. సో అక్కడ చాలామంది ఫోటోలు వీడియోలు దిగుతున్నారు. నేను మాత్రం వీడియో షూట్ చేసే పనిలోనే ఉన్నాను, ఫోటోలు కూడా ఏమీ దిగలేదండి. ఇక వీడియో తీస్తుంటే ఫోటోలు ఎందుకు అన్నట్టు ఇప్పుడైతే మనం టికెట్ కౌంటర్కి వచ్చేసాం. అడల్ట్స్కి సెవెంటీన్ ఎయిటీ నైన్ అండ్ చైల్డ్స్కి ఫోర్టీన్ థర్టీ వన్. అక్కడ కొన్ని రాశారండి, ఎలౌ చేసేవి ఎలౌ చేయనివి అని చెప్పి. Locker charge three hundred, secure deposit అనేది హండ్రెడ్ రూపీస్. అలాగే ఫోన్లు అలౌ లేదు, ఒకవేళ అలౌ ఉంటే కనుక వాటికి తగ్గవి తీసుకోవాలంటే వాటర్ ప్రూఫ్ తీసుకొని వెళ్ళడం అనమాట. ఫాలో ఇన్స్ట్రక్షన్స్ అని చెప్పి కంపల్సరీగా ఇచ్చాడు. ఆ ఇన్స్ట్రక్షన్స్ అన్ని కంపల్సరీగా మనం ఫాలో అవ్వాలి. ఇక్కడ చాలా రైడ్స్ ఉన్నాయి కదండి, వాటికి హైట్స్ వెయిట్ అన్ని రిస్ట్రిక్షన్స్ అయితే కంపల్సరీగా ఉంటాయన్నమాట. చిన్నపిల్లల్ని అలౌ చేయరు త్వరగా, అది కూడా సర్టన్ ఏజ్ అని ఉంటుంది, వాళ్ళకే అలౌ చేస్తారనమాట. ఇప్పుడైతే రేట్స్ చూసారు కదా, ఇది మళ్ళీ వేరేదండి, సపరేట్ ఇంక్లూడింగ్ జిఎస్టీ అవన్నీ అని పెట్టారు కదా. సెవెంటీన్ ఎయిటీ నైన్ ఒకటి, అలాగే two thousand eight hundred sixty two అనేది ఒకటి. అలాగే ఇక్కడ పక్కన రాశారు కదా, అలా డ్రెస్సింగ్లు ఉన్న వాళ్ళని అలౌ చేయరు, అంటే ఇక్కడ దాకా అలౌ చేస్తారు, లోపల వాటర్ దగ్గర వాటర్ గేమ్స్ దగ్గర కానీ వాటి దగ్గర అలౌ చేయరు. అక్కడ కంపల్సరిగా మనం డ్రెస్సులు తీసుకోవాల్సిందే, బయట కొనుక్కొని రావచ్చు, వాళ్ళ దగ్గర కొనుక్కోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది. మేమైతే ఇప్పుడు ప్రజెంట్ ఆ టికెట్స్ అయితే తీసేసుకున్నామన్నమాట. తీసుకొని లోపలికి వెళ్తున్నాము. అక్కడ డ్రెస్సెస్ అనేవి ఇంకా వేరే చోట కొనుక్కోవాలి, అంటే టికెట్ కౌంటర్ దగ్గర ఉన్నాం ప్రజెంట్ మనం. టికెట్ కౌంటర్ నుంచి లోపలికి వెళ్తున్నాం అనమాట, టికెట్స్ తీసేసుకొని. అక్కడ ఇన్స్ట్రక్షన్స్ రెస్ట్రిక్షన్స్ అన్నీ చూశారు కదా, అవన్నీ కంపల్సరీగా ఫాలో అవ్వాల్సిందే. లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు వాళ్ళు ఆ టికెట్ తీసుకొని ఒక్కొక్కరిని లోపలికి మూవ్ చేస్తారనమాట. ఇప్పుడైతే మా ఫ్యామిలీ మొత్తం మేము వస్తున్నాము. ఇంతమంది వచ్చాము, బట్ ఎవరెవరు వాటర్లో దిగారో కూడా చూపించేస్తాను, ఎందుకంటే వచ్చారు బట్ డ్రెస్సెస్ తీసుకున్న వాళ్ళకి ఎలో అనమాట. కొంతమంది ఎక్కము, కొంతమంది వాటర్లో దిగమని చెప్పేసరికి దిగే వాళ్ళ వరకే డ్రెస్సెస్ అయితే తీసుకున్నాము. మేమైతే డ్రెస్ తీసుకున్నాము. డ్రెస్సెస్ కాస్ట్ కూడా టూ మచ్ ఉన్నాయండి. ఒకటి సెవెన్ హండ్రెడ్ అని, ఫైవ్ హండ్రెడ్ అని అలా ఉన్నాయి. పిల్లలకి కూడా మినిమం ఫైవ్ హండ్రెడ్, నా డ్రెస్ అయితే సెవెన్ హండ్రెడ్ అండ్ అందరి ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అనమాట. ఈచ్ పెయిర్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ పడింది. సో ఇప్పుడైతే మనం లోపలికి ఎంటర్ అయిపోతున్నాం. ఏదో సాహస వీరుల టైప్లో అందరం కలిసి బయలుదేరాం అనమాట. నేనైతే మర్చిపోయాను, అంటే వాటర్ ప్రూఫ్ది ఫోన్కి మర్చిపోయాను, మళ్ళీ వెళ్ళి తెచ్చుకున్నాను అనమాట. ఇప్పుడే ఎంటర్ అవుతున్నాము. వాటర్ గేమ్స్ అనగానే మనం ముందు పరిగెడతాం కదా, ఇది అండి మెయిన్ ఫస్ట్ ఫస్ట్ స్టార్టింగ్లో ఉంది. అయితే మేము వెళ్ళదలుచుకుంది ఇది. సో ఇక్కడైతే ఫుల్ జనం ఉన్నారు. మేము వచ్చేపాటికి చాలామంది ఉన్నారు. మేమేం మరీ మార్నింగ్ బయలుదేరలేదండి. సో ఉన్న టైం వరకు చాలే అన్నట్టు బయలుదేరాము. That afternoon section అనుకుంటా, మేబీ లెవెన్ థర్టీ ట్వెల్వ్ అవుతుంది ఆ టైంకి అయితే వచ్చాము. ఇక వచ్చాక ఇవన్నీ తీసుకొని, అంటే టికెట్స్ తీసుకొని అవన్నీ డ్రెస్సెస్ అన్నీ తీసుకొని వచ్చేసరికి కొంచెం టైం పట్టింది. బట్ ఎనీవే వచ్చేసాము. ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ లోపే ఉండుంటాము మ్యాక్సిమం. ఇక వచ్చి వాటర్ గేమ్స్ ఆడతామని చెప్పి పిల్లలు అసలు ఆగరు కదండి, రావడం రావడం వాటర్లోకి పరుగో పరుగులే అంతే కదండి. వాటర్ని చూస్తే ఎవరికైనా మామూలుగా ఉండదు కదా, అదొక ఎంజాయ్మెంట్ లేండి. చూడడం కూడా ఒక ఎంజాయ్మెంట్. అలాగే దానిలో దిగి ఆడటం. ఇదిగోండి బాబుని చూస్తున్నాడు, నేనైతే వీడియోస్ తీస్తూ ఒక పక్కన అందరిని చూస్తూ కవర్ చేస్తాను అనమాట. వీడియో మొత్తం కవర్ చేస్తున్నాను.
పిల్లలకి అవి తీసుకోవాల్సింది. ఆ
అత్త అత్త ఒక నిమిషం, నేను బిగ్ వాటర్ స్లైడ్ లో వెళ్తా, అదంతా లోపల.
ఏర్రా వాళ్ళేరే అట్లే. అరే అట్లే జై, ఈ తాకు చిన్న ఈ తాకు.
Fun razor.
అమ్మో వామ్మో, vertical fall, wavy fall, Wonderla అండి. ఎక్కడికి? ఏయ్ ఈ మనే కాదు నాన్న. ఏంట్రా ఫుల్ ఉన్నారు? అమ్మ ఇక్కడ చూడు ఎంతమంది.
మరి ఒక చోటే ఉండి ఆడితే ఎలా అండి, అన్ని చూసుకుంటూ వెళ్ళాలి కదా. ఒక చోట ఆడాము, ఒక వన్ అవర్ ఆడి తర్వాత ఇంకేమున్నాయని చెప్పి చూసుకుంటూ వస్తుంటే మాకు ఇక్కడ ఒక స్విమ్మింగ్ పూల్ కనబడింది ఆ టైప్లో. సో దానిలోకైతే ఫుల్ జనం ఉన్నారు. ఏంటి ఇక్కడ ఇంతమంది ఉన్నారా అని చెప్పి అందరూ రన్నింగ్ చేస్తున్నారు అనమాట. బట్ బాగా ఎంజాయ్ చేసింది అయితే మేము ఈ పూలేనండి. ఎందుకంటే వేవ్స్ రావడం అది చాలా బాగుంది. But half an hour half an అవరే half an hour వస్తాయి వేవ్స్ అన్ని కలిపి బాగానే వస్తుంది. బట్ హాఫ్ అన్ అవర్ మళ్ళీ వెయిట్ చేయాలి. ఆ వెయిటింగ్లో కొంచెం ఆడుకుంటూ ఉంటాం, మళ్ళీ వేవ్స్ రావడానికి ఇంకో హాఫ్ అన్ అవర్ పట్టిద్ది అనమాట. So half an hour half an hour గ్యాప్లో వస్తూ ఉంటాయి. ఇంకా మాకైతే చాలా టైం ఇక్కడే స్పెండ్ చేసాము. రిమైనింగ్ రైడ్స్ అవన్నీ ఎక్కలేదు కానీ ఎక్కడానికి ట్రై చేసాము. బట్ అది కూడా చూపిస్తాను చూద్దురు కానీ.
ఏ ఇంక మునిగిపోతారు వద్దు వాళ్ళు. అరే అరే జై జై అలాగే ఇంకా నదులు అండి.
అండి వెళ్దామా?
ఇక రైడ్స్కి అయితే వాటికి వాటి నేమ్స్ అయితే ఫుల్గా ఉన్నాయి. ఇక్కడైతే బూమరాంగ్ అని ఉంది, అలాగే రైడ్స్ నేమ్స్ అయితే ఫుల్గా ఉన్నాయని చెప్పాను కదా. ఇదిగోండి పైన ఇలా వస్తుంది, పైనుంచి కిందకి.
ఎక్కుదాం ఒకటి ఒకసారి. ఏమైంది?
సో ఇది ఎక్కేద్దామని ఫాస్ట్గా అయితే బయలుదేరాను. అక్కడైతే వెళ్ళిపోయాము. నేను మా బుజ్జిగాడు అయితే పైకి ఎక్కాము, ఎక్కడానికైతే ఎక్కాము. బట్ అక్కడ హాఫ్ అన్ అవర్ వెయిటింగ్ ఉంది. ఆ వెయిటింగ్ అంతసేపు ఎవరు ఉంటారులే అని చెప్పి ఇంకా కిందకైతే వచ్చేసాము. వచ్చేస్తే మా బుజ్జిగాడు మళ్ళీ ఇదే కావాలనేసరికి మళ్ళీ రిటర్న్ టు ఫస్ట్ గేమ్ అనమాట. ఇందులోకి వచ్చాము. అంటే ఇక్కడ రెండు ఉన్నాయండి, టూ టైప్స్ ఉన్నాయి. ఫస్ట్ టైప్ ఒకటి అయిపోయింది కదా, ఇప్పుడు సెకండ్ టైప్లోకి వచ్చాము. ఇక్కడైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలు, బాగా ఎంజాయ్ చేసేవి ఇవ్వండి. అండ్ ఇందాక చూపించాను కదా స్విమ్మింగ్ పూల్ టైపు, అది బాగా ఎంజాయ్ చేస్తారు ఆ రెండు ప్లేస్లు. అండ్ ఇంకొకటి రైడ్స్ అయితే మాత్రం పెద్దవాళ్ళకేనండి రైడ్స్, మనమైతే ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ ఇప్పుడైతే మల్టీపర్పస్ హాల్ అని ఉంది కదా, మేమైతే టికెట్లోనే ఫుడ్ కూడా లంచ్ కూడా తీసేసుకున్నాం అనమాట. సో వాళ్ళ వరకే అలౌ చేస్తారు ఇక్కడ ఫుడ్, అన్లిమిటెడ్ ఫుడ్ అనమాట. సో అందులోకైతే వచ్చేసాము. వెజ్ నాన్ వెజ్ రెండు ప్రొవైడ్ చేస్తున్నారు. మనం టికెట్ చూపించాలి. ఈచ్ టికెట్కి ఒక వాటర్ బాటిల్ ఇస్తారనమాట.
మన
ఇక్కడ ఇప్పుడైతే మల్టీపర్పస్ హాల్ అని ఉంది కదా, మేమైతే టికెట్లోనే ఫుడ్ కూడా లంచ్ కూడా తీసేసుకున్నాం అనమాట. సో వాళ్ళ వరకే అలౌ చేస్తారు ఇక్కడ ఫుడ్, అన్లిమిటెడ్ ఫుడ్ అనమాట. సో అందులోకైతే వచ్చేసాము. వెజ్ నాన్ వెజ్ రెండు ప్రొవైడ్ చేస్తున్నారు. మనం టికెట్స్ చూపించాలి. ఈచ్ టికెట్కి ఒక వాటర్ బాటిల్ ఇస్తారనమాట.
మన
టికెట్లో ఉంటుందండి లంచ్ ప్రొవైడ్ అనేది, ఆ టికెట్కి ఇంక్లూడింగ్ ఉంటుంది. అవి చూసే లోపలికి ఎంటర్ చేస్తారనమాట, అలౌ చేస్తారు. వేరే వాళ్ళని అలౌ చేయరు, ఎందుకంటే టికెట్ చూస్తారు కదా కంపల్సరిగా. ఎవరు పడితే వాళ్ళు రావడానికి ఉండదు. కొంతమంది తెలియక వచ్చేస్తే ఫుడ్ పెడుతున్నారు చెప్పి చాలామంది వచ్చేయడానికి ట్రై చేశారు. బట్ టికెట్ ఉన్న వాళ్ళని అలౌ చేశారనమాట. ఇదిగోండి వెజ్ నాన్ వెజ్ అని చెప్పా కదా, నా ప్లేట్ అయితే ఇది ఫుల్గా పెట్టేసుకొని ముక్కలు అయితే ఫుల్గా వేసేసుకొని వచ్చాము. అన్ని గేమ్స్ ఆడి మరి ఆకలి అండి, ఫుల్గా ఆకలి వేస్తుంది. ఇక మా అత్తయ్య వాళ్ళు మా ఆడబిడ్డలు అందరికీ వెజ్ అనమాట, వాళ్ళేం వెజ్ ప్లేట్లు. సో మా బుజ్జిగాడు అయితే నూడిల్స్ తిన్నాడు. ఇది మా హస్బెండ్ ప్లేట్.
ఇక ఫుల్గా లాగించడమే పని అనమాట. బట్ ఫుడ్ అంటే అంత టేస్టీగా అయితే ఏం లేదండి. మేమైతే బాగా తినేద్దామని చెప్పి వచ్చాం, కానీ అన్లిమిటెడ్ అని కూడా, అన్లిమిటెడ్ అయినా సరే మనం ఎంతవరకు తినగలమో అంతవరకు తినగలం కదండి. That taste బాగుంటే కొంచెం వెళ్తుంది, టేస్ట్ బాగోకపోతే ఏం వెళ్తుందండి. ముక్కలు కూడా చాలా వేశాడు కానీ పీసెస్ అవన్నీ సరిగా ఉడకలేదు. నాకైతే అక్కడ బాగా నచ్చింది క్యారెట్ హల్వా. ఇదిగోండి క్యారెట్ హల్వా దగ్గర, అండ్ పక్కనే ఐస్ క్రీమ్స్ అనమాట. ఇవైతే బాగున్నాయి. ఇంకా లాస్ట్లో తినేసి ఇంకా వీటి దగ్గరికి వచ్చాను. ఇది సెకండ్ టైం నేను పెట్టించుకోవడానికి వచ్చాను, అంటే నచ్చింది కాబట్టి. ఫుల్ జనం అయితే ఉన్నారు, అంటే ఫుడ్ టైం కదా, రెండు అయిపోయింది. రెండు అనేసరికి అందరికి ఆకలేసి అందరు వచ్చారు. గేమ్స్లో పడితే మనకి ఆకలే తెలియదు అన్నట్టు అయిపోయింది అనమాట.
మైకల్ మదన కామరాజ్.
ఫుల్గా తినడమే పని. ఇంకా అక్కడ ఏమేమి పెట్టారు ఫుడ్ అయితే చూపించేస్తాను. ఫస్ట్ అయితే మంచూరియా, అలాగే నూడిల్స్, పక్కన చూపిస్తున్నాను చూడండి పుల్కాలు, నెక్స్ట్ కర్రీ, పుల్కాలు ఒక కర్రీ, అలాగే ఇది ఆల్ మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీలండి, అలాగే పన్నీర్ కర్రీ, ఇక ఇటు వచ్చేసరికి బిర్యానీ, రైస్, తర్వాత పప్పు, వెజ్ వెజ్ అండి ఇక్కడ పప్పు చారు ఆ సాంబార్ ఏదైనా అనుకోండి సాంబార్. నెక్స్ట్ ఇక్కడ ఒకటి అయిపోయింది, ఇదిగోండి చికెన్ చికెన్ కర్రీ, అలాగే ఫ్రై ఒకటి, మనకేమో చికెన్ బిర్యానీ, దమ్ బిర్యానీ అనమాట. నెక్స్ట్ ఇక్కడ స్వీట్స్, అలాగే మరి సలాడ్స్ కూడా కావాలి కదా, అవి కూడా ఉన్నాయన్నమాట.
తగ్గింది మళ్ళీ వెళ్తావా చెప్పమ్మా.
తగ్గింది.
చెప్పు నాన్న.
నిజం నిజం.
ఆపుకోకూడదు అట్లా.
ఆపుకోకూడదు, వస్తే ఆపుకోకూడదు, కడుపు నొప్పి వచ్చేస్తుంది.
ఆపుకోట్లా ఆపు.
టూ టైప్స్ ఆఫ్ టికెట్స్ చెప్పాను కదా ఆల్రెడీ. ఒక టికెట్స్ ఒక రేటు, ఇంకో టికెట్స్ కొంచెం ఎక్కువ రేటు ఉన్నాయి కదా. ఆ ఎక్కువ రేటు ఉన్నవి రైడ్స్ అని చెప్పాను కదా, ఇవేనండి ఆ పెద్ద రైడ్స్. అలాగే ఇంకా చాలా పెద్ద రైడ్స్ ఉన్నాయి, అవన్నిటికైతే అంత అమౌంట్ పే చేయాలి. ప్లస్ దానికి ఫాస్ట్ ట్రాక్ అనేది ఒకటి ఇస్తారు, అది ఇస్తేనే, అది చూపిస్తేనే ఆ రైడ్ ఎక్కడానికి వీలవుతుంది అనమాట. ఇవైతే అవేనండి. అంత పైనుంచి రావాలంటే ఏజ్ లిమిట్ అవన్నీ చూస్తున్నారు. సో వాటిని బట్టే ఇక్కడ మనకి టికెట్స్ తీసుకోవాలి. సో ఇదైతే కొంచెం మనకి కొంచెం భయమే అనమాట. బట్ ట్రై చేయొచ్చు. వెళ్ళి అంత దూరం వెళ్ళి wonderlaఅన్నప్పుడు ఈ మాత్రం ట్రై చేయకపోతే రైడ్స్ ఇంకెందుకండి, వేస్ట్ కదా అన్నట్టు మేమైతే అనుకున్నాం. కానీ నాకైతే పక్కన జత తోడు లేరు, సో అందుకని నేనైతే ఎక్కలేకపోయాను. మిగిలిన వాళ్ళు చిన్న చిన్న పిల్లలు కదా, వాళ్ళందరూ ఎక్కడానికి ధైర్యం చాలలేదు. సో ఇంకా ఎక్కిన వాళ్ళ వరకు వాళ్ళు ఎంజాయ్ చేస్తుంటే వాళ్ళని మాత్రం వీడియో తీయడానికి మాత్రం ఉన్నానన్నమాట. ఇక్కడైతే రెయిన్ డ్యాన్స్ పెట్టారు, అప్పుడే స్టార్ట్ అయింది రెయిన్ డ్యాన్స్. ఒక్కొక్కరు యాడ్ అవుతూ ఉన్నారనమాట. బట్ రెయిన్ డ్యాన్స్ అంటే అదేం నార్మలే కదండి, మనం ఆల్రెడీ రెయిన్లో వేసుకుంటూ ఉంటామని పెద్ద ఇంట్రెస్ట్ అయితే చూపించలేదు. ఇక తినేసి బయటకు వచ్చేసాం కదా, మళ్ళీ వెళ్ళామండి స్విమ్మింగ్ పూల్ టైప్ అన్నని చెప్పాను కదా, వేవ్స్ వస్తాయని దానిలోకి మళ్ళీ దిగాము. ఇక ఇక్కడే సరిపోయింది మాకు టైం అంతా, మ్యాక్సిమం టైం దీనిలోనే ఉన్నాం అనమాట.
ఏ అయ్యో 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 ఒరేయ్ వచ్చిందో వచ్చిందో, ఇక్కడ చూడు, వీడియో వీడియో పడిపోతురా, బయట వచ్చి పడిపోతురా అంటే అందరు ఎక్కడ కూర్చోండి. చిన్న స్టార్ట్ అయింది. చిన్న ఇదిగో చూపిస్తున్నావుగా, ఇదిగోండి తెస్తావా? ఏమైనా తీయగలవా? ఇది అది ఎదురు బ్యాక్ కాదు.
అయ్యో రెయిన్ డాన్స్ అయిపోయింది.
వాడిని చూడు, నేను టాయిలెట్కి వెళ్ళొస్తా.
డాన్స్ వేసుకుందాం మనం.
సుజయ్ వాణి
మన డాన్స్ వద్దా? సరే అక్క అండి, వేరే దానికి వెళ్దాం అంటున్నాడు, వేరే దానికి వెళ్దాం అంటున్నాడు.
చూద్దాం ఆగు.
ఇలా అన్నాం ఆఖరికి ఫైనల్ అయిపోయింది కంప్లీట్.
సరే నేను వెళ్ళి వాళ్ళని కూడా తీసుకుని వచ్చేస్తాను.
బుడతలు చిన్న బుడత చిన్న దాక్కున్నాడే, దాక్కున్నాడు. ఎట్రా ఎట్రా ఇక్కడ కనబడతాడు. అడగా.
ఏయ్ ఏయ్
తీసి పెట్టావమ్మా.
బీసీ ఇది పెట్టుకోవచ్చుగా, ఇది పెట్టుకొని వెళ్తే ఏం వెళ్ళవు అంతగా. అయ్యో రండి.
Start కాలేదు. It was warm up. It was just warm up. But you all are very cool yaar. No, no one is louder. Come on. Very cool, chill.
వెళ్దామండి, ఆగు.
No, no, like a classroom, you all sitting like classroom. This is not classroom. You are at Wonderla. Come on, I want to hear you all. Make some noise. Right, this encouragement is required or else your loved ones is going to leave the stage. Keep encouraging. So, come this side. From now, every round is going to be elimination round. Come on, noises everyone. Come on, whistles. Woo!
ఏంటిది అసలు ప్రోగ్రామ్ ఏంటి?
మ్యాక్సిమం రైడ్స్ అన్ని కంప్లీట్ అయ్యే వరకు అక్కడే ఉన్నామండి. వాటర్ గేమ్స్ ఆపేశారు అనేదాకా అక్కడే ఉన్నాము. ఇక కంప్లీట్ అయ్యాకనే బయటకు వచ్చామన్నమాట. డ్రెస్సింగ్ అంతా చేంజ్ చేసుకొని ఇక మేమైతే బయటకు వచ్చేస్తున్నాం. అయిపోయిందండి వండర్లా ప్రోగ్రామ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది మేము ఎంజాయ్ చేసాం, ఇలా ఎంజాయ్ చేసామన్నమాట. ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో చెప్పండి. మీరు ఎవరన్నా వెళ్తే మీ ఎక్స్పీరియన్స్ నాతో షేర్ చేసుకోండి. అండ్ వండర్లా అంటే ఇదేనండి, ఇంత బాగుంటుంది. ఇక ఈవినింగ్ అయిపోయింది కదా, సో అక్కడ ప్రోగ్రామ్స్ అయితే స్టార్ట్ అయినాయి. ఇంకా ఉన్నాయండి. ఆ ప్రోగ్రామ్స్ అన్ని చూసే మాకు ఓపిక లేక బయటకైతే వచ్చేసాము. అయిపోయింది, మా సర్వీస్ అయితే కంప్లీట్ అయిపోయింది. వాటర్లో ఆడి అందరి సర్వీస్ అయిపోయింది. మా బుజ్జిగడ అయితే ఫుల్ టైర్డ్ అయిపోయింది. దుర్గోడు వచ్చేసాడు, చూసేయండి, ఇప్పుడు చూపిస్తాను. ఇదేనండి ఈ రోజు వ్లాగ్. నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ముందు నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని నా లింక్ అందరికీ ఫార్వర్డ్ చేయండి. ఇలాంటి ఇంకా మరికొన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తుంటాను.
అయిపోయింది ఈ రోజు Wonderla completed.
Bye bye everyone.
Just we are going to home, back to home now. ఇప్పుడు వెళ్ళిపోతున్నామండి. అయిపోయింది మా వండర్లా ప్రోగ్రామ్ ఈ రోజు. మార్నింగ్ ఎప్పుడు బయలుదేరామో చెప్పాను కదా, చూసారు కదా వండర్లా ఎంత బాగుందో. ఎవరన్నా రావాలనుకుంటే వచ్చి ఎంజాయ్ చేయండి. బాగా హాయిలాండ్ కన్నా కొంచెం ఎక్స్ట్రా ఉన్నాయి, బట్ టూ మచ్ కాస్ట్ అన్నమాట. ఎంత కాస్ట్ అంటే భరించలేము ఎవరం. సో
కానీ ముందే ఒకటి చెప్తున్నా, పిల్లలకి జలుబు రావడం పక్క
కప్ప కప్ప పక్క.
కప్ప పక్క.